అధ్యక్షత వహిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ కోదాడ పట్టణ శాఖ అధ్యక్షులు వెంకటగిరి జగన్ గారు, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి దుర్గి వెంకటేష్ గారు, మిగతా అదే జిల్లా ప్రధాన కార్యదర్శి అఖిలేష్ యశ్వంత్ గారు, మహిళా మోర్చా పట్టణ అధ్యక్షురాలు భాగ్యమ్మ గారు, అదేవిధంగా దళిత మోర్చా నాయకులు శంకర్ గారు, మిగతా కార్యకర్తలారా, ఈరోజు భారతీయ జనతా పార్టీ ఒక ధర్నా కార్యక్రమం నిర్వహిస్తుందంటే ఎంత అధ్వానంగా ఈ మున్సిపాలిటీ పరిపాలన ఉందో ఆ యొక్క అధ్వాన పరిస్థితి తెలియజేయడానికే ఈరోజు భారతీయ జనతా పార్టీ ఎండు ఎండలో కూడా ఇలా నిరాదీక్ష చేస్తుంది. మిత్రులారా, బంగారు తెలంగాణ సాధిస్తాం, ఎన్ని అమృత మున్సిపాలిటీ, ఎన్నో నిధులు వస్తున్నాయి, మేము బ్రహ్మాండంగా నిర్వహిస్తున్నాం, ఇది బంగారు తెలంగాణ చేస్తున్నాం చెప్పుకుంటున్న టీఆర్ఎస్ ఏదైతే పరిపాలన ఉందో కోదాడ మున్సిపాలిటీ చూస్తే బంగారు తెలంగాణదో అందరికీ అర్థమవుతుంది. ఇది బంగారు తెలంగాణ కాదు, గుంతల తెలంగాణ. ఇది ఏ రోడ్డు చూసినా మిషన్ భగీరథ వాళ్ళ కాంట్రాక్టులు వాళ్ళు ఇచ్చినటువంటి ఒక పైపుల ద్వారా నీళ్ళు నీళ్ళిచ్చే భాగంలో గుంతలు తవ్వారు. కానీ వాళ్ళ కాంట్రాక్టులో గుంతలు పుచ్చాలి తప్పకుండా. కానీ కమిషన్ల కక్కు కక్కుర్తిపడి వాళ్ళు ఇచ్చిన డబ్బులు అధికారులు తీసుకొని ఇప్పటి వరకు కూడా రోడ్ల మీద ఉన్నటువంటి గుంతలు పూర్తకపోవడం వల్ల పాదాచారులే కాదు, టూ వీలర్స్ వాళ్ళు వాళ్ళ బండ్లు ఇరిగిన సంఘటనలు కూడా మనం చూస్తూనే ఉన్నాం. కనీసం ఆ మాత్రం ఆలోచన లేకుండా కేవలం కమిషన్ల కోసమే వీరు పనిచేస్తూ ఈరోజు ఇటువంటి ఇబ్బందులు ప్రజలకు గురి చేస్తున్నారు. అంతేకాదు, రోడ్లు ఉన్నాయి, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రోడ్లు నిధులు వస్తున్నాయి, చేస్తున్నారు రోడ్లు, కానీ అవి నాణ్యత లే నాణ్యత లేవు. అవి తెలిసి కూడా ఎవరైతే నాణ్యత లేకుండా రోడ్డు నిర్మాణం చేస్తున్నారో మరీ వారికే కాంట్రాక్ట్లు వస్తున్నాయి. అంటే వీళ్ళు కూడా కమిషన్లు కక్కుతుపడి ఎవరైతే అవినీతి కాంట్రాక్టర్లు ఉన్నారో వాళ్లకు వత్తాసు పలికి రోడ్లను కూడా నాశనకంగా వేయడం జరుగుతుంది. ఈ విధంగా వేసుకుని పోతే మనం బంగారు తెలంగాణగా చూసి చూసి చూడాల్సేది చూడొచ్చేది మనం దరిద్రపు తెలంగాణ చూస్తాం, రోడ్లన్నీ మనం గుంతల తెలంగాణ చూస్తాం. కాబట్టి ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు వెంటనే స్పందించి ఎవరైతే నాసిరకంగా రోడ్లు నిర్మాణం చేస్తున్నారో ఆ కాంట్రాక్టర్ మీద చర్య తీసుకోవాలి. మనం గతంలో రెండు మూడు రోడ్లను చూపించాం, వేసిన కొద్ది రోజులకే గుంతలు పడ్డాయి. కానీ అధికారులు పోయిరు, ఆ గుంతను పరిశీలించారు. క్వాలిటీ ఇన్స్పెక్టర్ మరి ఏ రకంగా మరి ఆయన సర్టిఫై చేసినా మాకు తెలియదు, కానీ అటువంటి క్వాలిటీ ఇన్స్పెక్టర్ ఉంటే వాడిని వెంబడే సస్పెండ్ చేయాలి. ఎందుకంటే ప్రభుత్వ సొమ్ము అనేది ప్రజల సొమ్ము, అది ప్రజల సొమ్ము దుర్వినియోగం అయినప్పుడు ప్రజల ప్రజల కోసం పనిచేయాల్సినటువంటి క్వాలిటీ ఇన్స్పెక్టరు కాసులకు కక్కుర్తిపడి నాసిరకం వాటికి కూడా సర్టిఫికేట్ ఇచ్చి వాళ్ళందరూ కూడా బిల్లు బిల్లులు చేసుకోవడానికి సహాయపడుతున్నటువంటి క్వాలిటీ ఇన్స్పెక్టర్ ఏమంటే సస్పెండ్ చేయాలి. నాసిరకం రోడ్లు ఎవరైతే నిర్మాణం చేశారో ఆ కాంట్రాక్టర్ని బ్లాక్ లిస్ట్లో పెట్టి.